తమ్ముడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూసావా ఈ రోజున?
అన్నా ఇందాకలా.
చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి జగన్మోహన్ రెడ్డి ఎంత లేఖితనంగా మాట్లాడాడంటే, సొంత జిల్లా చిత్తూరులోనే రైతులకి యూరియా దొరకలేదు.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు ఏదైనా బావిలో దూకి చస్తే సరిపోద్దని చెప్పేసని లేఖితనంగా మాట్లాడాడు. దీనిపై నీ కామెంట్ ఏంటి?
ఉమ్. ఇలాంటి మాటలు మాట్లాడటం జగన్మోహన్ రెడ్డికి బాగా అలవాటు.
అవును.
ఇది కొత్త కాదన్నా, ఇది కొత్త కాదు. ఇలాంటి లేకి మాటలు చాలా రోజు చాలా సార్లు మాట్లాడారు.
అవును.
ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా ఆ ప్రెస్ మీట్ లో మధ్యలో ఎక్కడో దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఇంకెన్ని సంవత్సరాలు బతుకుతాడు, చంద్రబాబు నాయుడు గారు అంటే ఎప్పుడు పోతాడు, ఎక్కడైనా దూకి సాగు, ఇలాంటి లేకి మాటలు మాట్లాడటం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి అలవాటే.
అవును.
కాకపోతే ఇలాంటి లేకి మాటలు మాట్లాడకూడదు, నిజంగా మాట్లాడకూడదు.
అవును.
ఒక సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి, దాదాపు 15 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న వ్యక్తిని ఇలాంటి మాటలు మాట్లాడితే జనాలు ఎలా యాక్సెప్ట్ చేస్తారు అనేది ఆలోచించుకోవాలి first of all Jaganmohan Reddy అనే వ్యక్తి.
ఆ మాత్రం చెప్తారులే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడేది జనాలు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అని కాదు.
ఉమ్, ఉమ్,
కింద కింద కొంతమంది గొర్రెల మంద ఉంది. కార్యకర్తలు ఉన్నారు కదా! Paytm batch.
ఆ, ఉమ్, ఉమ్.
ఇప్పుడు వాళ్ళని సంతృప్తి పరచడానికి ఇలాంటి లేఖ వ్యాఖ్యలు.
ఆ లేకి వ్యాఖ్యలే అతను మాట్లాడేసరికి ముందుగా ట్విట్టర్ లో పెట్టుకొని వెనకాల బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెట్టుకొని దాన్ని సర్క్యులేట్ చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. వాళ్ళకి వాళ్ళంతా నిశాని బ్యాచ్ నీకు తెలీదు. అందులో మెజారిటీ వాళ్ళ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డికున్న బలం అనుకోవచ్చు, లేదంటే అదృష్టం అనుకోవచ్చు గానీ వాళ్ళ కార్యకర్తల్లో మెజారిటీ నిశానిగాళ్ళు.
ఆ,
ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడితే బాగుంటది, ఏది మాట్లాడకూడదని ఇంగిత జ్ఞానం కూడా వాళ్ళకుండదు.
ఉమ్.
ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఒకరి చావు కోరుకోకూడదు. మాజీ ముఖ్యమంత్రి అనే కాదు, మనిషి అన్నవాడు ఎవడైనా సరే ఒక వ్యక్తి చావు కోరుకోకూడదు.
మనిషి అయినా అసలు మనుషుల్ని ఎందుకు చావు కోరుకోవాలి?
అవును.
నువ్వు రాజకీయం అంటే విమర్శించుకో.
అవును.
ఎదుటి వాళ్ళు చావు కోరుకోవటం అనేది ఎంతవరకు కరెక్ట్ నాకైతే అర్థం కాల.
జనరల్‌గా మన ఊర్లల్లో అయితే ఏమంటారో తెలుసా?
ఇలాంటి
అలాంటి మాట్లాడే వ్యక్తుల్ని పల్లెటూరులో అయితే ఒకవేళ ఎవరన్నా సరే ఏదన్నా సందర్భంలో ఒకరు చావు కోరుకున్నాడంటే, అయితే పిచ్చన్నా అంటారు. లేకపోతే ఆ పోయేకాలం వీడికొచ్చేసిందిరా. వీడు పోయే కాలం వచ్చింది కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని చెప్పేసని బహిరంగంగా మాట్లాడతారు.
ఉమ్,
పల్లెటూర్లలో ఇలాగే అంటారు.
అవును, నిజమే, వాస్తవం.
ఎవడైతే ఎక్కువగా మన కనబడిన వాళ్ళందరిని ఆడు చచ్చిపోవాలి, ఈడు పోవాలని కోరుకున్నాడని చెప్పేసి ఎవడైతే ఉంటాడో, నిజంగా వాడికి పిచ్చన్నా పట్టిందనుకుంటారు. లేదంటే పోయే కాలం వచ్చింది వాడికి, పోయే కాలం మాటలు మాట్లాడుతున్నాడు. మహా అయితే కొన్ని నెలలు, సంవత్సరాలు అని చెప్పేసనే మాట్లాడతారు.
ఉమ్,
కాస్త ఇంగిత జ్ఞానం ఉండొద్దు మనిషికి.
అది అది ప్రెస్ మీట్ పెట్టి అసలు
ఆ! వాళ్ళ కార్యకర్తలు సంతృప్తి పరచడానికి ఇదంతా కూడా ఇదేం కాదు.
ఆ,
ఆ కింద గొర్రెల మందని సంతృప్తి పరచడానికి ఈ లేఖ వ్యాఖ్యలు. సబ్జెక్ట్ ఉండదు తమ్ముడు. ఇప్పుడు మహా అయితే సబ్జెక్ట్ ఉన్నవాడు ఏం చేస్తాడు? ఇన్ని సొల్లు మాటలు, ఇన్ని అపభయకారులు చెప్పడు. అసెంబ్లీకెళ్తాడు. మూసుకొని అసెంబ్లీకెళ్ళు.
అవును అవును, రేపు జరుగుతున్నా కదా జరుగుతాయి కదా ఇంకా వచ్చే వారంలో.
నీకేదైనా అయితే అసెంబ్లీకెళ్ళి మాట్లాడు. యూరియా ఇప్పుడు రైతుల సమస్యల గురించి మాట్లాడతావా? ఇంకొక సమస్యల గురించి మాట్లాడతావా? మెడికల్ కాలేజీల గురించి మాట్లాడతావా? దేని గురించి మాట్లాడినా సరే, నువ్వంత పెద్ద మగోడివైతే నీ దగ్గర అంత దమ్ముంటే గనుక అసెంబ్లీకెళ్ళి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు నిలదీయి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇదిగో నా హయాంలో నేను ఇది చేశాను, ఇది చేశాను, ఇది చేశాను. మీరు చేసేదేంటని చెప్పేసని అడుగు.
అక్కడే మాట్లాడు, అక్కడ మాట్లాడే తత్త తత్తరా అంటాడు. ఈ రోజు రాణి ముత్యం బయటకు వచ్చింది, చూసే ఉంటారో లేదో మీరు, ఒకసారి వినిపిస్తా.
<laughs> ఆ! చూపించు.
నువ్వు మాట్లాడటమే చేత కాదు, అసలు నువ్వు ఏం మాట్లాడుతావో అర్థం కాదు.
అవును.
ఒక నిమిషం అన్న.
Paderu Pulivendula Paderu Paderu Pulivendula medical Paderu Pulivendula.
Paderu అనే దానికి ఇంత కష్టపడుతున్నాడు, రేపు అసెంబ్లీకి పోతే ఏం మాట్లాడగలుగుతాడు?
అవును. ఇప్పుడు అసెంబ్లీకెళ్తే నీకు విజువల్స్‌తో సహా చూపిస్తారు.
ఆ?
ఇప్పుడు మెడికల్ కాలేజీలు కట్టేసాను, కట్టేసాను, కట్టేసాను అంటున్నాడు కదా!
ఆ,
ఎన్ని కట్టేసాడు మెడికల్ కాలేజు?
ఎన్ని చేశాడు?
ఒక్కటి కూడా కంప్లీట్ కాలే.
అదే
ఇవాల్టికి కూడా ఒక్కటి కూడా పూర్తిగా కంప్లీట్ అయిన పాపాన పోలా.
వాళ్ళ
ఎంత ఖర్చు పెట్టాడు చెప్పనా జగన్మోహన్ రెడ్డి? మెడికల్ కాలేజీల నిమిత్తం జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టింది 475,00,00,000. కేంద్రం 970,00,00,000 రిలీజ్ చేస్తే మెడికల్ కాలేజీల నిమిత్తం జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టింది 475,00,00,000.
అవును అవును.
ఆ! మొత్తం దాదాపు 8,500,00,00,000, 9,000,00,00,000 రూపాయలు ఖర్చవుద్ది మెడికల్ కాలేజీలకి. నువ్వు ఖర్చు పెట్టింది 450,00,00,000, 475,00,00,000.
ఆ.
ఆ మాత్రం దానికి నేను మెడికల్ కాలేజీలు కట్టేసాను, కట్టేసాను కట్టలా పునాదులు గొయ్యిలు తవ్వేసి వదిలేసారు.
ఆ మెడికల్ కాలేజ్ కూడా అది ఒక డ్రామా. ఏంటంటే ఆ మెడికల్ కాలేజ్ అని చెప్పి కేంద్రం నుంచి ఫండ్స్ చేసుకొస్తాడు.
అవును.
ఆ ఫండ్స్ చేసుకొచ్చి ఇక్కడ పథకాల ప్రకారంగా కొంచెం ఒక 5 రూపాయలు 10 రూపాయలు పనిచేసి మిగతా నొక్కేస్తాడు అనమాట. అతని ప్లాన్ అది.
అవును. అవును.
అతను రాష్ట్రాన్ని ఉద్ధరిద్దాము, లేకుంటే ఉద్యోగాలు ఇద్దాము, లేకుంటే ఆ ఎంబీబీఎస్ సీట్లు ఇద్దాము, ఇలాంటి ఆలోచనలు కాదు అతనిది.
నా మొత్తం ఏదో డబ్బు ఏదో రకంగా డబ్బులు తినేసే వ్యవహారాలు తప్పితే, ఇప్పుడు 5 ఏళ్ళు అధికారంలో ఉన్న వ్యక్తి కదా!
అతను అవును.
ఒక్కటంటే ఒక్కటైనా సరే కంప్లీట్ చేసి ప్రారంభోత్సవం ఎందుకు చేయలేదండి నువ్వు?
అది కదా,
నీ పైన నీకు నిజంగా మెడికల్ కాలేజీ పైన అంత ప్రేముంటే, నిజంగా కట్టాలనే ఉద్దేశం నీకు ఉండి ఉంటే, కేంద్రం దగ్గర దాదాపు 970,00,00,000 రూపాయలు నిధులు తీసుకొని, నువ్వు 475,00,00,000 రూపాయలు ఖర్చు పెట్టి ఒక్కటంటే ఒక్కటి కూడా నిర్మాణం పూర్తి చేయకుండా, ఇయాలొచ్చేసి ప్రైవేటీకరణ చేసేత్తన్నారు. మళ్ళీ మేమొత్తే గనుక టెండర్‌లన్నీ రద్దు చేసేత్తాము. నువ్వెవడో రద్దు చేసేత్తానికి? ఇప్పుడు ఒక పరిశ్రమొత్తే ఒక పరిశ్రమని రానివ్వరు.
అది కదా.
ఒక కంపెనీ రావద్దంటాడు.
రానివ్వరు, రానివ్వరు.
ఉన్న రాజధాని డెవలప్‌మెంట్ అవ్వకూడదు. రాష్ట్రానికి ఎవడు పెట్టుబడులు పెట్టకూడదు. ఎవడొచ్చినా సరే మళ్ళీ మేమొస్తే రద్దు చేసేత్తాం. ఎవడన్నా ఓటేత్తాడా జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి మాటలు మాట్లాడితే?
బెదిరింపు అనేది బెదిరిస్తున్నాడు.
ఆ! బెదిరింపు కాదు అహంకారం.
ఆ అహంకారం అంటే అది కూడా కరెక్టే.
ఆ! అప్పుడేంటంటే జనాలకి నేను తప్పితే ఇంకొకడెవడో దిక్కుండకూడదు. నా మోచేతి నీళ్ళు తాగి బతకాలి.
ఉమ్,
ఎంతకాలం బతికినా నా మోచేతి నీళ్ళు తాగి బతకాలి. అందుకని చెప్పేసని చూడు ఈ పేటీఎం బ్యాచ్ అంతా చూడు ఏదైనా ఒక పరిశ్రమ వచ్చిందనుకో, మీరు రామాకండి, రామాకండి అని చెప్పేసి మెయిల్స్ లేదంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులో లేదంటే నాయకులు మాట్లాడి, మేము వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏదైతే ఈ కంపెనీకి స్థలం కేటాయించిందో, ఆ స్థలాన్ని మళ్ళీ మేము వెనక్కి తీసేసుకుంటాము.
అది
మీరెలా నిర్మాణం చేస్తారు అలా అంటే ఎవడైనా పెడతాడా పెట్టుబడులు? కట్టేవాడు ఎవడైనా
ఎవడొస్తాడు?
అంటే రాష్ట్రానికి పట్టిన దరిద్రులమాట.
ఎవడొస్తాడు?
ఒక పరిశ్రమ ఇలాంటి ఎవడు రాడు. నువ్వు అధికారంలో ఉన్నా లేకపోయినా ఇలాంటి మాటలు మాట్లాడితే మన రాష్ట్రం అభివృద్ధి చెందుద్దా?
అవును, అది కదా.
ఈ పక్క రాష్ట్రాల్లో తెలంగాణ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, మన దేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే ఒక పరిశ్రమ ఎళ్లి ఒక రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకెళితే అక్కడ పొజిషన్‌లో ఉన్నవాళ్ళు కాకుండా అపోజిషన్ పార్టీ నాయకులు ఎవడైనా సరే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడా?
ఎవరు మాట్లాడరు. నేను ఇంతవరకు చూడాల ఏ రాష్ట్రంలో కానీ. ఇప్పుడు తమిళనాడు, కర్ణాటక చూసుకున్నా, లేకపోతే తెలంగాణ చూసుకున్నా, లేకపోతే కేరళ చూసుకున్నా, ఎక్కడైనా సరే ఒక పరిశ్రమ వస్తుంటే ప్రతిపక్ష వ్యక్తులు దాన్ని ఎంకరేజ్ చేస్తారు.
నేనెళ్ళా. ఆ! అవును.
అంతేగాని మీరు రావద్దు అని చెప్పేసి వాళ్ళు తరిమేరు. వాళ్ళు
అవును. కానీ మన దరిద్రం ఏంటంటే ఇక్కడ ఈళ్ళు తరిమేత్తారీళ్ళు.
తరిమేస్తారు వీళ్ళు, బెదిరిస్తారు వీళ్ళు.
అంటే ఇప్పుడు నేనే పెట్టాలనుకుంటున్నాను తమ్ముడు. నేనే ఒక రూ. 1,00,00,000 పెట్టాలి అనుకుందాం ఉదాహరణకు నేను ఒక కంపెనీ ఓనర్‌ని. నేను పరిశ్రమ ఆంధ్రప్రదేశ్‌లో పెట్టాలనుకుంటున్నా. నేనసలు పెడతానా?
ఉమ్,
పనులు ప్రారంభిత్తానా? ఎందుకొచ్చిన రిస్కు? మన కోట్ల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి మళ్ళీ రేపు పొద్దున కర్మకాలి ఆడొత్తే మనల్ని తరిమేత్తానంటున్నాడు. కోట్ల రూపాయలు తీసుకెళ్ళి అక్కడ బురదలో పోసినట్టు ఉంటది. మనకెందుకొచ్చిందిలే ఇంకొక రాష్ట్రంలో చూసుకుందాం అని చెప్పేసి అనుకోడా?
ఉమ్.
ఆ! ఇంకా ఇంగిత విజ్ఞానం లేదు.
అది ఈ లేకి ఎదవలు ఏ కంపెనీ అయితే వస్తుందో వాళ్ళకి ట్యాగ్ చేసి వీళ్ళు మెయిల్ పెడతారు, మా రాష్ట్రానికి రావద్దు, పెట్టుబడి పెట్టద్దు అని చెప్పి.
హ్మ్.
ఈ లేక్
మరేం చేత్తాం మరి మనం చేసుకున్న కర్మ అంతే.
ఆ?
మన రాష్ట్ర ప్రజలు చేసుకున్న కర్మ ఏంట్రా అంటే అదొక్కటే. ఇంక మనం చేసేదేమి లేదు దానికి.
కడుపుకి అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారో తెలియదు. రాష్ట్రం వస్తే రాష్ట్రం బాగుపడుతుంది కదా కంపెనీలు వస్తే.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాల్లో ఉన్నంత సేపు మన రాష్ట్రం బాగుపడతది తమ్ముడు రాసి పెట్టుకో నువ్విది.
రాజకీయాలు రాజకీయ అతను ముఖ్యమంత్రిగా ఉన్నా సరే, ముఖ్యమంత్రిగా లేకపోయినా సరే, అతను ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు మన రాష్ట్రం బాగుపడదు, ఇబ్బందులు పడుతూనే ఉంటాడు.
బాగుపడదు. అవును.
అతను రాష్ట్రం వదిలి ఎప్పుడైతే బయటికి వెళ్తాడో అప్పుడు రాష్ట్రం బాగుపడద్ది.
అవును.
ముఖ్యమంత్రి అతను ముఖ్యమంత్రి కానక్కర్లా, ముఖ్యమంత్రి కాకుండా నువ్వు ఇప్పుడు బయట ఉండే రాజకీయ పార్టీ నడుపుతున్నామని చెప్పి ఒక పేరుతో ప్రతి కంపెనీని వస్తుంటే వాళ్ళని బెదిరించడం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, మా రాష్ట్రానికి రావద్దంటే ఎంతో కొంత ఏదో ఒక కంపెనీ ఆలోచిస్తారు కదా, ఎఫెక్ట్ పడద్దు కదా.
ఏదో కంపెనీ ప్రతి కంపెనీ ఆలోచిత్తదలాగా.
ఆలోచించది.
ఆ! ఆలోచించదురా. వత్తానికి సాహసం చేయరు. పెట్టుబడులు పెట్టడానికి ఎవడు సాహసం చేయడు. ఏ కోట్ల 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 రూపాయలు పెట్టుబడి నీకు తవ్వేసి, కట్టేసి మధ్యలో నువ్వు వచ్చిన తర్వాత మమ్మల్ని తరిమేస్తే కోట్ల రూపాయల నష్టాన్ని ఎవడు భరించాలా?
ఎవరు భరిస్తారు? అందులోనే ఇతను మాజీ ముఖ్యమంత్రి.
ఏం మాజీ ముఖ్యమంత్రి.
ఎంత
<chuckles> ఆ!
ఆ?
అలా ఉంటాయి వీళ్ళతోటి వ్యవహారాలన్నీ కూడా.
అంతే మరి వీళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి అసలు ఉన్నంత వరకు మన రాష్ట్రం బాగుపడదు. బాగుపడాలంటే చాలా కష్టపడాలి చంద్రబాబు నాయుడు గారు. అసలు
దాదాపు ఒక 10, 15 ఏళ్ళు ఈ కూటమి ఇలా కంటిన్యూ అయ్యి, బాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే తప్పితే రాష్ట్రం ఒక గాడిలో పడదు తమ్ముడు.
నాకు బాబు గారి విషయంలో ఒక చిన్న బాధ ఉంటదన్న నాకు.
హ్మ్.
ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఒక శిఖరం, లెజెండరీ.
అవును.
రాజకీయంలో ఎంతో పెద్ద నాయకులు చూశారు, ఎంతో పెద్ద లీడర్లు, ఎంతో లీడర్షిప్ చూసి పెద్ద పెద్ద వాళ్ళని ఢీకొట్టి ఈసారి చివరి ఈ రోజులో ఈసారి ఈ రోజుకి వచ్చేసరికి ఆఫ్టర్ ఆల్ ఒక క్రిమినల్, ఒక ఆర్థిక నేరస్తుడితో రాజకీయం చేస్తున్నారు అనేది ఒక బాధగా ఉంది. ఎందుకంటే బాబు గారు అనేది మామూలు చిన్న వ్యక్తి కాదు, లెజెండరీ. ఇతను ఏమంటే ఆర్థిక ఎక్కడ ఆస్తులు దబ్బేసి ఇలాంటి నీచపు రాజకీయాలు చేసి ఇలాంటి వ్యక్తితో బాబు గారు రాజకీయం చేస్తున్నారంటే నిజంగా బాబు గారు నా అభిమానించే వాళ్ళు ఖచ్చితంగా బాధపడతారు ఈ విషయంలో.
కాకపోతే మనం చేసేదేమి లేదు. అందులో ఇప్పుడు లాస్ట్ టైము 2019లో అన్ని రకాలుగా సింపతి వర్కౌట్ అయింది. బాబా గొడ్డలిపోటు గాని, లేదంటే కోడికత్తి కావచ్చు, లేదంటే ఒక్క ఛాన్స్ ప్రచారం కావచ్చు, లేదంటే తల్లి విజయమ్మ, చెల్లి షర్మిల ప్రచారం కావచ్చు.
అవును.
సరేలే ఒక్కసారి అవకాశం ఇస్తే ఏమవుద్దో చూద్దాం అని చెప్పేసని జనం గుడ్డిగా నమ్మి ఓట్లేసారు.
అవును.
ఆ 151 స్థానాలు ఎప్పుడైతే వచ్చినాయో నా అంత పెద్ద మొగోడు లేడని చెప్పేసని ఫీల్ అయిపోయాడు.
ఉమ్.
ఆ ఇష్టానుసారంగా అలాగే పరిపాలన చేసుకోవచ్చు. వీడికి ఆ బూతులు తిట్టడానికి గాని, లేదంటే ఇష్టానుసారంగా దోచేయడానికి గాని కారణం ఏంటంటే 151 వచ్చినియి మనల్ని ఎవడు ఏమీ చేయలేడు. మహా అయితే 2024 ఎన్నికల్లో ఇంకొక 10 పోయినా, 20 పోయినా, కనీసం ఒక 30 పోయినా 100కి పైగా మళ్ళీ నాకే వత్తాయి. మళ్ళీ నేనే అధికారంలోకొత్తాననే భ్రమల్లో ఉన్నాడు.
ఆ భ్రమతోనే అక్కడ వైజాగ్ లో అది కట్టుకుని పోయి ప్యాలెస్.
ఆ! మరి ప్యాలెస్ మామూలు ప్యాలెస్ కాదు. శుభ్రంగా సముద్రాన్ని చూస్తూ, ఎంజాయ్ చేస్తూ రాష్ట్రాన్ని పరిపాలిద్దాం సిలకా గోరింకలాగా అనుకున్నారు అప్పట్లో.
అప్పట్లో అదే అదే అది ఆలోచన, ఎంత దిక్కుమాలిన ఆలోచన.
ఏమైంది? ఇప్పుడు జనాలకే నువ్వు ఎంత సంవత్సరానికి సంక్షేమ పథకాల రూపంలో నువ్వెంత డబ్బిచ్చినా, ఏదో ఒక మూలన మా పిల్లలకి ఉపాధి అవకాశాలు మన రాష్ట్రంలో లేవెందుకు అని ఏదో ఒక సందర్భంలో ఒక ఆలోచనొచ్చుద్ది.
ఉమ్,
ప్రతి కుటుంబంలోని చదువుకున్న పిల్లలున్నారు. డిగ్రీ కంప్లీట్ చేసినోళ్ళున్నారు. అంతకన్నా పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఇంటికాడ ఖాళీగా కూర్చొని పొలం పనులకెళ్ళేవాళ్ళు కూడా మన రాష్ట్రంలో ఇవాళ ఉన్నారా? లేరా?
అవును, ఉన్నారు.
మన రాష్ట్రంలో ఉన్న యువత 100కి 99% పక్క రాష్ట్రాలకెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. చేయట్లేదా?
చేస్తున్నారు కదా.
మన రాష్ట్రం డెవలప్‌మెంట్ అవుతే మన పిల్లలు మన రాష్ట్రంలోనే పని చేసుకుంటారనే ఆలోచన విధానాలు వాళ్ళకుండవా? ఎంత పల్లెటూరులో ఉన్నా, ఎంత చదువుకోకపోయినా ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉండదా?
ప్రతి ఒక్కరు ఉంటది. నా కొడుకు నా కూతురు నా కళ్ళ ముందు ఉండాలి అని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటాడు.
రైట్.
ఆ దానిలో
జరిగిందా అదే. ఒకవేళ నిజంగా మన రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి కల్పించే దిశగా అడుగులు వేసుంటే గనక అందరూ సపోర్ట్ చేస్తారు. మా రాష్ట్రం డెవలప్‌మెంట్ అవుతుంది. మా చదువుకున్న పిల్లలకి ఇక్కడే ఉపాధి అవకాశాలు దొరుకుతాయని చెప్పేసని సంతోషమే. అలా చేయలేదుగా.
ఉమ్,
ఎవడెట్టా పోయినా పర్వాలేదు. రోడ్డు లేకపోయినా పర్వాలేదు. సంవత్సరానికి రూ. 15,000 బల్క్ అమౌంట్ ఎత్తే సరిపోద్ది. ఆ రూ. 15,000 ఒకేసారి కనబడేటప్పుడు మనం ఆళ్ళ కంటికి దేవుళ్ళలా కనబడతాం. మన కోట్లు బడా బడా గుద్దేత్తారని చెప్పేసి అనుకున్నాడు. ఎయ్యరు అలాగా. ఎందుకేత్తారు? నువ్వు ఇచ్చే రూ. 15,000 సంవత్సరం మొత్తం బతికేత్తన్నారు వాళ్ళు. ఏం పనులు చేసుకుంటలేదా?
అదే
జనాలు ఏ పని చేసుకుంటలేదా? ఏదో పని చేసుకుంటున్నారుగా. ఎంతమందికిచ్చావు నువ్వు? రాష్ట్రంలో ఉన్న జనాభా ఎంత?
అదే
నువ్వు ఎన్ని కుటుంబాలకు సంక్షేమ పథకాలు ఇచ్చావు? నువ్వు ఎంతమందికి మేలు చేసావు?
అదే.
నువ్వు చూపించు కానీ పలానా పరిశ్రమ తీసుకొచ్చి గత 5 ఏళ్లలో పలానా పరిశ్రమ తీసుకొచ్చి నేనిక్కడ ఈ కంపెనీ పెట్టాను. దానివల్ల ఒక 100 మందికి ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి చూపించమను ఏ నాయకుడినైనా సరే.
ఏం లేదు. అయ్య అసలు
ఏం లేదు.
ఎంత మాట్లాడుకున్నా అతని గురించి చిరాకేస్తుంటది.
<chuckles> అవును.
ఆయన గురించి మాట్లాడలేదు.
మాటాల.